హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేసుకుంటాను. అదే chilli chicken అనమాట. సో chilli chicken వచ్చేసి మనకి డ్రైగా తింటాం కదా, డ్రైగా కాకుండా ఇది కర్రీ టైప్ అయితే చేస్తున్నాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే మార్నింగే నేను జీరా వాటర్ అయితే పెట్టుకుంటున్నానండి. సో టీ అయితే మొత్తానికి మానేసాను అనమాట నేనైతేని. అంటే టీ మొత్తానికి అంటే ఒక్కోసారి ఎప్పుడైనా ఈవినింగ్ టైం అయితే తాగుతున్నాను, కానీ మార్నింగ్ టైం అయితే మోస్ట్లీ ఎక్కువ ఇదే తాగుతున్నాను. ఇది ఫస్ట్లో జీరా వాటర్ అంటే చీ అనుకున్నాను, కానీ ఇందులో హనీ వేసుకుని తాగితే చాలా బాగున్నదండి. నాకు టీ కన్నా బాగా ఇదే నచ్చిందనమాట. నేను మార్నింగ్ ఇంకా ఎవ్రీ మార్నింగ్ ఇదే తాగుతూనే ఉన్నాను నేను. సో ఈవినింగ్ కావాలితే ఈవినింగ్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మధ్యాహ్నం ఎప్పుడైనా టీ తాగాలనిపించింది అనుకోండి, అప్పుడు కూడా ఇదే తాగుతున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అంటే మనకి ఇందులో హనీ వేసాం కాబట్టి మనం చాలా బాగున్నదనమాట. హనీ లేకుండా కూడా తాగొచ్చు. నాకు హనీతో అయితే ఇష్టంగా ఉంది, అందుకే అలాగే తాగుతున్నాను. ఇంక నాతో పాటు మా వారు కూడా అలవాటు చేస్తాను. ఇంకా ఆయన కూడా నెమ్మది నెమ్మదిగా టీ కూడా మానిపించేస్తున్నాను అనమాట. సో ఇంక మార్నింగ్ టైం అయితే ఇంకొకసారి తాగుతున్నారు బయటికి వెళ్ళి. తర్వాత అయితే ఇంక నేను ఈ జీరా వాటరే ఇస్తున్నాను. సో ఇంకా జీరా వాటర్ అయితే నేను తాగేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే తాగుతున్నారు. అలాగే చికెన్ తీసుకొచ్చారు, ఆ చికెన్ అయితే క్లీన్ చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ వేస్తున్నాను. సో మీకు ఎంతమందికి ఎగ్ దోశ అన్నది ఇష్టం? నేను వేద్దాము అనుకుంటాను కానీ అలాగే అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఎగ్స్ తెచ్చుకోవడమే చాలా తక్కువ. ఆ ఎగ్స్ ఉంటే మళ్ళీ కర్రీ చేసుకుందాం, కర్రీలో తిందాం కదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాను. ఈసారి ఎప్పుడన్నా ఎగ్ దోశ అయితే వేసుకోవాలి. సో దోశలోకి నేను చట్నీ వచ్చేసి టమాటో చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. నేను పల్లీలు ఎందుకు ఫ్రై చేశానంటే, టమాటో చట్నీ మామూలుగానే చేస్తారు పచ్చడిలాగా. సో నేను ఎందుకు వేరుశనగలు వేసానంటే చట్నీ అంతా చేసిన తర్వాత అది కొంచెం కారం అనిపించిందండి. అసలే కారం తినరు మా ఇంట్లోని, అందుకే అవి అయితే వేపాను అనమాట. సో అది లాస్ట్ వేపింది, ఫస్ట్ అయితే పెట్టేశాను. సో ఇప్పుడైతే నేను చట్నీ ఎలా చేస్తున్నానో చూపిస్తాను చూడండి. నేను ముందుగా ఆయిల్ వేసుకుని అందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మీరు కారం తగ్గట్టు అయితే వేసుకోండి. తర్వాత టమాటోస్ ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను, ఎందుకంటే మగ్గిపోతుంది. అందులోనే కొంచెం సాల్ట్, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసాను అనమాట. సో చూసారు కదా, మనకి మూత పెడితే ఆవిరికి ఇదంతా మగ్గిపోతుంది. మనం మూత తీసి ఎంతసేపు అది ఫ్రై చేసినా సరే ఫ్రై అవ్వదు అనమాట. అది ఆవిరికి అయితే ఈ విధంగా మొత్తం మెత్తగా అయిపోతుంది. సో అది చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ అయితే చేసుకున్నాను. సో ఇప్పుడే నేను మళ్ళీ పల్లీలు ఫ్రై చేసి అయితే వేసాను అనమాట. నాకేమో కారం కావాలి, మా ఇంట్లో వాళ్ళు ఏమో కారం తినరు. సో అందు గురించనే మళ్ళీ అది పల్లీలు ఫ్రై చేసి వేసాను అనమాట.
సో చట్నీకి అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను అనమాట. పిల్లలు దోశ చాలా ఇష్టంగా తింటున్నారండి. ఈ మధ్యలో ఎక్కువ ఉప్మా చేస్తున్నాను కదా, ఎప్పుడైనా ఒకసారి చేసినప్పుడు అయితే బాగా ఇష్టంగా తింటున్నారు. సో ఉన్నప్పుడు దేని విలువ తెలీదు, లేనప్పుడే తెలుస్తుంది అంట చూడండి, అలాగనమాట. ఇడ్లీ ఇది చాలా అడుగుతూ ఉంటున్నారు. సో ఇంకా దోశ వేసేసి ఇంకా పిల్లలిద్దరికి ఇచ్చేసాను. చట్నీ అయితే చాలా కమ్మగా ఉన్నదండి, పిల్లలిద్దరూ బాగా ఇష్టంగా తిన్నారు. మమ్మీ చట్నీ చూసి, మమ్మీ రెడ్ చట్నీ ఎందుకు, వైట్ చట్నీ చేయ మమ్మీ అంటుందండి. పల్లీ చట్నీ చేయమంటుంది. ఇది తినమ్మ సేమ్ అదే టేస్ట్ ఉంటుందంటే అప్పుడు అది వేసుకుందనమాట. ఫస్ట్ చట్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ పందారు వేసుకుని అయితే తింటున్నారు. సో వాళ్ళిద్దరు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, ఇంకా మేము కూడా తినేసాము. ఇప్పుడైతే నేను chilli chicken అని చెప్పాను కదండి, దానికి ఇక నేను ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. 6 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటాయి, సో అందుకే నేను తక్కువే తీసుకున్నాను అనమాట. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర అనమాట. సో ఈ రెండు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగానే మిక్సీలో వేసుకుని. ఇప్పుడైతే నేను మొత్తం చికెన్ అంతా తీసుకున్నాను కదా, ఇప్పుడు దీంట్లో మనం స్పైసెస్ అయితే వేసుకోవాలి. అంటే మనకి ఇందులో కారం అయితే వాడమండి, మనకి పచ్చిమిరపకాయల కారమే వస్తుంది అనమాట. అందుకే నేను పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను. ఎక్కువ అంటే కొంచెం కారం ఉంటాయి కాబట్టి అలా తీసుకున్నాను. అలాగే ఇప్పుడు చికెన్లో కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి, మనం ముక్కలకి అన్నది బాగా పట్టాలన్నమాట. ముందుగానే ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే కర్రీ వండే టైంకి బాగా జ్యూసీ జ్యూసీగా అయితే అవుతుంది అనమాట. ఈరోజైతే మళ్ళీ పాలు ఇరిగిపోయినాయండి, అందుకే ఇప్పుడైతే ప్రస్తుతం ఇప్పుడైతే పాలు అయితే తీసుకురావట్లేదు. ఇంక మా వారికే చెప్పాను, ఎప్పుడైనా మనకు పాలు కావాలితే, అంటే నేను టీ తాగుతూ మానేశాను కదా, పాలు కావాలితే 10 రూపాయలు తెచ్చుకో, అప్పుడు టీ పెడతానని చెప్పేసి అంటున్నాను. లేకపోతే బయట షాప్ కూడా తాగేసి వచ్చి ఎందుకు తెచ్చుకుని మనం ఇలాగ పాడు చేసుకోవాలి తప్ప ఏమీ లేదని చెప్పేసి అన్నాను. ఇంక అందుకే పాలు అయితే తీసుకురావట్లేదండి. తర్వాత ఇంక ఇది రూపోయింది కదా, ఇప్పుడు అసలుకే చికెన్ వండుతున్నాము, ఇంక పన్నీర్ కూర ఏమోనని చెప్పేసి దాన్ని ఒక స్వీట్ కింద అయితే చేశాను. అంటే ఇరిగిపోయిన దాంట్లో మొత్తం వాటర్ అంతా తీసేసి తర్వాత గిన్నెలో వేసి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అందులో పంచదార అయితే వేసాను అనమాట. కలాకండ్ కింద అయితే చేశాను. మా అమ్మాయికి ఏది పెట్టినా సరే చేయి మాత్రం వంకర తిప్పేద్ది అనమాట, నచ్చలేదని చెప్పేసి. ఇంక మా అబ్బాయికి అయితే తినిపిస్తున్నాను. తర్వాత మా వారికి కూడా ఇచ్చాను. కాకపోతే కొంచెం అదే పాలు స్మెల్ వస్తుందని చెప్పేసి అన్నారు. మా చిన్నప్పుడు అయితే మేము ఇలాగే చేసుకొని తినేవాళ్ళమండి, ఎప్పుడైనా పాలు ఇరిగిపోతని. అప్పుడు పన్నీరు గట్ట అంత ఏం ఉండేది కాదు, ఇలా పాలు ఇరిగిపోతే అందరూ కొంచెం పంచదార వేసుకొని తినేసేవాళ్ళం.
సో ఇంకా వాళ్ళకి ఇచ్చేసాను. నేను తినట్లేదులేండి, నేను డైట్లో ఉన్నానని చెప్పాను కదా, సో నేను తినట్లేదు. ఇప్పుడైతే కర్రీ చూద్దాము. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకున్నాము. అందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే అల్లం ఉంటే అల్లం కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. కర్రీకి అయ్యే టేస్ట్ బాగుంటుంది అనమాట. సో నా దగ్గర అల్లం లేదని చెప్పేసి జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకున్నాను 1 స్పూను. సో అదంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక 2 ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట, చిన్నగా కట్ చేసుకుని. సో అది మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. సో ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులో మనం చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా మిక్స్ చేసుకున్న చికెన్ అయితే ఉంది కదండి, సో ఇది అయితే వేసేసుకోవాలి. ఇందులో మనము ఎటువంటి కారం అయితే వేయట్లేదు అనమాట. అంటే మనకి ఎండు కారం ఉంటుంది కదా, ఎండు కారం అయితే వేయట్లేదు. దీనికి పచ్చిమిర్చి కారమే వస్తుంది. సో chilli chicken అంటే మోస్ట్లీ దాన్ని ఏంటంటే స్టార్టర్ కింద అయితే ఎక్కువ వాడుతూ ఉంటారు కదా, అంటే డ్రై ఐటమ్ కింద. సో ఒకసారి కర్రీ కింద కూడా చూడండి, డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, చికెన్ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకుంటే అందులో వాటర్ అయితే వచ్చేస్తాయి కదా. సో మనకి ఎక్కువ ఇది మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, అప్పుడే మనకి బాగుంటుంది అనమాట. అంటే మూత పెట్టి ఆవిరి మీద ఉడికితే బాగుంటుంది. సో ముందుగా వాటర్ ఏమి వేయకుండా ఆవిరి మీద ఉడికించాం కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసి మళ్ళీ కాసేపు ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ సోయా సాస్ వేసుకుంటున్నాను. అలాగే మీ దగ్గర వెనిగర్ ఉంటే 1 టీ స్పూన్ వేసుకోండి. నా దగ్గర లేక ఒక హాఫ్ లెమన్ అయితే వేసాను. అది మిక్స్ చేసి మూత పెట్టి కాసేపు మగ్గించిన తర్వాత ఇందులో ధనియాల పౌడర్ అయితే వేసాను. అలాగే పచ్చిమిర్చి అనమాట. సో మనకి పచ్చిమిర్చి ఎక్కువ ఉండాలి కాబట్టి చిల్లీ చికెన్కి పచ్చిమిర్చి కూడా వేసేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టామంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఇది రైస్లోకి కానీ, బిర్యానీలోకి కానీ, చపాతీకి కానీ, రోటీకి కానీ ప్రతి దాంట్లోకి ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. మనకి చెప్పాను కదా, డ్రై ఐటెం కింద అయితే ఉంటుంది కదా, స్టార్టర్ కింద, ఇదైతే కర్రీలో అయితే ఉంటుంది. ఇంకా పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసాం అనమాట. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, గ్రీన్ గ్రీన్గా కనిపిస్తుంది కదా మొత్తం అని, చాలా బాగుందనమాట. సో ఫస్ట్ అయితే పిల్లలే పెట్టేసి ఇచ్చేసాను, అలాగే మా హస్బెండ్ కూడా ఇచ్చేసాను. అప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంకా అందుకే వాళ్ళకి ఎట్టేసి ఇచ్చేసిన తర్వాత అప్పుడు నా రైస్ వచ్చేసి చూపిస్తానండి. సో చూసారు కదా ముక్క అయితే ఎంత బాగా ఉడికిందో, కాకపోతే ఇక్కడ కాలిపోతుంది, వేడి వేడిగా ఉందన్నమాట. సో ఇంక వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి నా భోజనము. నేను వచ్చేసి రైస్ తినట్లేదని చెప్పాను కదా, ఇది వచ్చేసి గోధుమ రవ్వ అనమాట. సో గోధుమ రవ్వని కొంచెం సాల్ట్ వేసుకుని ఈ విధంగా ఉడికించుకుంటాను. సో నేను ఇదే తీసుకుంటున్నానండి, ఇదొకటి, తర్వాత ఓట్స్ ఇవే తీసుకుంటున్నాను అనమాట. ఇంట్లోకి chicken curry అయితే వేసుకుంటున్నాను. దీని పక్కన సలాడ్ పెట్టుకున్నా బాగుంటుంది. అంటే క్యాబేజీ కట్ట ఏమీ లేదు, చాలామంది కీరా తింటారు, నాకు కీరా అంత ఇష్టం ఉండదండి. సో క్యారెట్ కూడా లేదనమాట. ఇంక అందుకే ఇంకా నార్మల్గా తినేస్తున్నాను. పెరుగు పెట్టుకున్నాను పక్కన. సో ఇదేనమాట నా లంచ్ ప్లేట్ వచ్చేసి. సో గోధుమ రవ్వ, చికెన్, chilli chicken, ఇంకా కర్డ్ అనమాట. సో ఇది చాలా బాగుంటుందండి. అంటే గోధుమ రవ్వతోటి ఇలా తినచ్చా అని చెప్పేసి నాకు ఈ మధ్యలో తెలిసిందనమాట. రైస్ కన్నా ఇది చాలా బెటర్. ఇంకా కొర్రలు, రెడ్ రైసు, లేకపోతే ఇంకా చాలా రైస్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవి కొని పరిస్థితులు లేము, ఎందుకంటే ఇంకా మేము విలేజ్ షిఫ్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా అవి కొని ఎక్కువ పెట్టుకోవాలనుకుంటలేదు నేను. తర్వాత మళ్ళీ ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అప్పుడు ప్లాన్ చేసుకుందాం మొత్తం అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా లంచ్ అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా సేపు అయితే పడుకున్నాము. ఇప్పుడైతే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఎందుకంటే మేము ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అనమాట. సో ఎక్కడికి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో పిల్లలైతే ఆకలేస్తుంది అన్నారు. సో వాళ్ళకైతే ఈ కెలాక్సా చాక్లెట్ చాకోసా ఏంటో కానీ ఇవైతే వేసి ఇచ్చాను అనమాట వాళ్ళకి పాల్లోని. సో పాలు తేలదు అని చెప్పేసి అన్నాను కదా, ఈవినింగ్ ఇంక టీ తాగుతానని చెప్పేసి అన్నారు. ఇంక అందు గురించి ఇంక నాకు తాగాలనిపించింది. ఇంక అందుకే బెల్లం టీ అయితే పెట్టేశాను అనమాట నాకు మా వారికి. ఇంక తర్వాత పిల్లలిద్దరికి ఇవి ఇచ్చేసాను. తర్వాత మేము బయటికి వెళ్తామని చెప్పేసి అన్నాను కదా, అక్కడికి వెళ్ళి వచ్చేసామన్నమాట. సో ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియో అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. సో అక్కడైతే కిల్లి అయితే కనిపించింది. ఇది ఒకటి 30 రూపీస్ అంటే అండి, కొంచెం డిఫరెంట్గా అనిపించినాయి ఇవి, అందుకే ఇవి అయితే తీసి తెచ్చుకున్నాం ఇంటికి. ఇంకా లంచ్ కదా డిన్నర్ అయిపోయిన తర్వాత ఈ కిల్లి అయితే తిన్నాం అనమాట. చాలా బాగుంది. ఇది చాలా పెద్దది ఉన్నదనమాట కిల్లి, అలా నోరుకి అలా పట్టేసింది మొత్తముని. సో నాకైతే ఈ స్వీటు కిల్లి అయితే చాలా ఇష్టం. అదే పాన్ అంటారు కదండి, నాకు చాలా ఇష్టం అనమాట. సో అదైతే తీసుకుని తెచ్చుకున్నాము. ఇంక నేను కూడా తినేస్తున్నాను. ఇదండి రోజు వీడియో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే. ప్లీజ్ అండి, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మన కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయి. Thank you for watching. Take care. Bye bye.